రేపు ఢిల్లీకి CM Revanth, deputy CM Bhatti, Uttam Kumar వెళ్లనున్నారు. అభ్యర్థుల ఖరారు, ఎంపికపై అధిష్టానంతో మరోసారి సీఈసీ భేటీ కానుంది. మిగిలిన 7 స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఉత్కంఠ నెలకొంది. ఖమ్మం, వరంగల్, మెదక్, హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్, భువనగిరి స్థానాలు సీఈసీ అధిష్టానంతో చర్చించి రేపు ఫైనల్ చేయనున్నారు. నిన్న సీఈసీలో భువనగిరిపై చర్చ జరిగినా భువనగిరి స్థానాన్ని సీఈసీ ఫైనల్ చేయలేదు. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి భువనగిరిలో టికెట్ ఆశిస్తున్నారు. ఖమ్మం స్థానంపై డిప్యూటీ సీఎం మంత్రి పొంగులేటి పట్టుపట్టారు. రేపు ఢిల్లీకి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Uttam Kumar Reddy వెళ్లనున్నారు. అభ్యర్థుల ఖరారు, ఎంపికపై అధిష్టానంతో మరోసారి సీఈసీ భేటీ కానుంది. మిగిలిన 7 స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఉత్కంఠ నెలకొంది. ఖమ్మం, వరంగల్, మెదక్, హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్, భువనగిరి స్థానాలు సీఈసీ అధిష్టానంతో చర్చించి రేపు ఫైనల్ చేయనున్నారు. నిన్న సీఈసీలో భువనగిరిపై చర్చ జరిగినా భువనగిరి స్థానాన్ని సీఈసీ ఫైనల్ చేయలేదు. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి భువనగిరిలో టికెట్ ఆశిస్తున్నారు. ఖమ్మం స్థానంపై డిప్యూటీ సీఎం మంత్రి పొంగులేటి పట్టుపట్టారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
ఎస్, నిన్న సిఈసి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అభ్యర్థుల ఎంపికపై ఇంకా ఒక కొలిక్కి రాలేదు అని చెప్పేసి తెలుస్తుంది. నిన్న దాదాపుగా 7 స్థానాలకు సంబంధించి సిఈసిలో డిస్కస్ చేశారు. దాదాపు 6 స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఒక కొలిక్కి అయితే వచ్చారు. చేవెళ్లకు సంబంధించి ఇటు రంజిత్ రెడ్డి, అదేవిధంగా మల్కాజ్గిరికి సంబంధించి సునీత మహేందర్ రెడ్డి, పెద్దపల్లికి సంబంధించి ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ ని వీడి జాయిన్ అయినటువంటి ఆయనకి టికెట్ కేటాయిస్తున్నారు. ఇక నాగర్ కర్నూలుకు సంబంధించి మల్లు రవి, ఆదిలాబాద్ కు సంబంధించి కూడా ఆత్రం సక్కు సతీమణికి ఇచ్చే అవకాశం ఉంది. సికింద్రాబాద్ కు దాదాపు దానం నాగేందర్ అయితే ఖరారు చేశారు. ఇక అభ్యర్థుల ఎంపికలకు సంబంధించి ఆ జాబితాను విడుదల చేయాల్సి ఉంది. ఇక మిగతా స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికకు రేపు సిఈసి సమావేశం కాబోతుంది. మిగిలిన స్థానాలలో ఇక్కడ పోటీ చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఖమ్మం స్థానానికి సంబంధించి అక్కడ డిప్యూటీ సీఎం సతీమణి తో పాటు మంత్రి పొంగులేటి సోదరుడు ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు. వీళ్ళిద్దరు కాకుండా మరొక పారిశ్రామిక పేరు కూడా బయటకు వస్తుంది. మరి కాంగ్రెస్ అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుంది అనేది చూడాలి. ఇక వరంగల్ స్థానం సంబంధించి కూడా ఇప్పుడు అక్కడ హాట్ టాపిక్ గా మారింది. అక్కడ ఎవరికి టికెట్ ఇస్తారు అనేది అయితే ఆతృతగా కాంగ్రెస్ శ్రేణులు ఎదురు చూస్తున్నాయి. దుమ్మాటి సాంబయ్య ముందు వరుసలో ఉన్నారు. మరోవైపు సిట్టింగ్ ఎంపీ ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ కి రాజీనామా చేసి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు పసుపులేటి దయాకర్. ఆయన కూడా తనకే టికెట్ వస్తుందన్న ఆశతో ఉన్నారు. వీళ్ళిద్దరికి కాకుండా మరో వ్యక్తికి ఏమైనా టికెట్ ఇస్తారా అనేది కూడా చూడాలి. రేపు సిఈసి మీటింగ్ తర్వాత వరంగల్ స్థానంపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక మెదక్ సంబంధించి అక్కడ బీసీ సామాజిక వర్గానికి ఇస్తారని చెప్పేసి ప్రచారం జరుగుతా ఉంది. ఓవరాల్ గా 17 స్థానాలలో ఇప్పటి వరకు 2 స్థానాలు ఇటు బీసీలకు ఇచ్చారు. ఒకటి జహీరాబాద్, మరోవైపు సికింద్రాబాద్. భువనగిరి బీసీకి ఇస్తారని చెప్పేసి అనుకున్నప్పటికీ అక్కడ ఆ భువనగిరికి సంబంధించి చామల కిరణ్ కుమార్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి ఆ టికెట్ ని ఆశిస్తున్నారు. కాబట్టి అక్కడ బీసీకి ఇచ్చే అవకాశం లేదు. మెదక్ బీసీకి ఇచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. ఇక హైదరాబాద్ కి సంబంధించి మైనారిటీ అభ్యర్థిగా ఎవరిని దింపుతారు అనేది కూడా ఇప్పుడు ఒక సస్పెన్స్ గా మారింది. కరీంనగర్, నిజామాబాద్, అదేవిధంగా భువనగిరి ఈ 3 స్థానాలు కూడా ఓసీ అభ్యర్థులకు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేపు ఉదయం సీఎం ఢిల్లీ వెళ్ళబోతున్నారు. సీఎం తో పాటు డిప్యూటీ సీఎం, అదేవిధంగా సిడబ్ల్యూసిలో మెంబర్, సిఈసిలో మెంబర్ గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ ముగ్గురు రేపు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. మొదట హైకమాండ్ తో వీళ్ళు చర్చించే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇటు సిఈసి సమావేశంలో పాల్గొనబోతున్నారు. సిఈసి సమావేశం తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. ఈ ఇప్పటికే రెండో జాబితాలో ఖరారు చేసిన అభ్యర్థులతో పాటు మూడో జాబితాలో కూడా కొంతమంది అభ్యర్థులను కన్ఫర్మ్ చేయాలి కాబట్టి ఈ రెండింటికి సంబంధించి రేపు అభ్యర్థులను కన్ఫర్మ్ అయిన తర్వాత మొత్తం ఒకటే జాబితా ప్రకటిస్తారా, లేకపోతే ఇప్పటికే అభ్యర్థులు కన్ఫర్మ్ అయినటువంటి స్థానాలకు సంబంధించి ఈ రోజు ఏమన్నా జాబితాను ప్రకటిస్తారా అనేది అయితే చూడాలి. మొత్తం మీద అయితే కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కొంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయనే చెప్పుకోవాలి. అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండడం, హైకమాండ్ కూడా దాని వాళ్లకు సర్ది చెప్పే ప్రయత్నాలు అయితే చేస్తుంది. వాళ్ళతో మాట్లాడిన తర్వాతే అభ్యర్థులను ప్రకటించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే బీజేపీ మెజార్టీ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ఇంకొక 2 స్థానాల్లో మాత్రమే అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఖమ్మం, వరంగల్ ఆ స్థానాలకు సంబంధించి కూడా త్వరలోనే ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక బీఆర్ఎస్ కూడా చాలా స్థానాల్లోనే ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో అభ్యర్థుల ఎంపిక జరగలేదు. ఒక 4 స్థానాల్లో మాత్రమే అభ్యర్థులను ప్రకటించారు. మిగతా స్థానాలకు సంబంధించి ప్రకటించాల్సి ఉంది. 5 స్థానాల్లో 6 స్థానాల్లో క్లారిటీ వచ్చింది, కానీ ఇంకా 7 స్థానాలకు సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. ఆ 7 స్థానాల్లో రేపు సిఈసి సమావేశం తర్వాత ఒక కాంగ్రెస్ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకుని ఎల్లుండికి దాదాపు అభ్యర్థులను ఫైనల్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Varalakshmi.
Right Sunil, thank you.